పెందుర్తి నియోజకవర్గం 96వ వార్డులో ఏర్పాటు చేసిన నియోజకవర్గ దార్శనిక కార్యాచరణ ప్రణాళిక కార్యాలయాన్ని స్థానిక శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే పంచకర్ల మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశయాలకు అనుగుణంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లే దిశగా పేద ధనిక తారతమ్యం లేకుండా వారికి మంచి జీవితాలు ఇవ్వాలని, వారికి బంగారు కుటుంబాలుగా నామకరణం చేస్తే ఏ నియోజకవర్గంలో కూడా ఫలితాలు అందక వారి జీవనోపాధి భారంగా మారిందన్నారు. అటువంటి కుటుంబాలను ఆదుకునేందుకు ఈ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఈ కార్యాలయం ద్వారా అట్టడుగు వర్గంలో ఉన్న పేదలను వారిని ఆదుకునే దిశగా ధనికులు, ప్రజా ప్రతినిధులు, ప్రజా సేవకులు ముందుకు వచ్చి వారిని దత్తత తీసుకునేలా మంచి నిర్ణయం తీసుకోవాలని కోరారు. ప్రజాభివృద్ధికి సహకరించే ఈ కార్యాలయాలు సహాయపడతాయని అన్నారు.
ఇది మన టీం ఏది? నన్ను ఎవరు దత్తత తీసుకుంటారు? లాగా భావించింది. మనం చాలా కమిటెడ్గా పనిచేద్దాం. ఏదైతే మంచి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి కాన్సెప్ట్ తీసుకున్నారో అదే దాన్ని మనం పెందుర్తి రోల్ మోడల్గా నిలబడాలి. ఎప్పుడు కూడా పేదల పక్షాన నిలిచే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి కాన్సెప్ట్ ఏదైతే అట్టడుగు వర్గాల్లో ఉన్న పేదలను కూడా తారతమ్యాలు లేకుండా ధనికులు పేదలు అని చెప్పి రీజనబుల్ జీవితాన్ని ఇవ్వాలని చెప్పి వాళ్ళకి బంగారు కుటుంబాలను నామకరణం చేస్తే ఒక్కో నియోజకవర్గాల్లో ఏ ఫలితాలు అందక వాళ్ళ జీవనోపాధి భారంగా నడుస్తున్న కుటుంబాలను ఎంచి అలాంటి అట్టడుగున ఉన్న కుటుంబాలను 12,000, ఒక నియోజకవర్గానికి 15,000, 12,000, 20,000 లోపు సెలెక్ట్ చేసి వాళ్ళకి బంగారు కుటుంబాలను నామకరణం చేసి వాళ్ళను దత్తత తీసుకుని ఆ కుటుంబానికి ఏ అవసరం ఉంటే అవసరం తీర్చడానికి మార్గదర్శులు అని చెప్పి కొంతమంది రాజకీయ నాయకులు అవ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు, సంఘ సంస్కర్తలు అవ్వచ్చు, కాస్త డబ్బులుండి స్తోమత ఉన్న ప్రతి వాళ్ళు కూడా వాళ్ళని దత్తత తీసుకోవటం. అంటే ఒక మనిషి ఒక కుటుంబాన్ని తీసుకోవచ్చు, 100 కుటుంబాలను తీసుకోవచ్చు, 50 తీసుకోవచ్చు, 200 తీసుకోవచ్చు. ఆ విధంగా ఈ 12,000 మందిని మనకున్న ఫార్మా కంపెనీలు కానీ, ఎన్టీపీసీ హిందూజాలు కానీ, లా కాలేజీ కానీ, మారిటైమ్ యూనివర్సిటీలు కానీ, ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో ఆ కాంట్రాక్టర్లు కానీ, జీవీఎంసీ ఆఫీసర్ కానీ, మండల ఆఫీసర్స్ కానీ, రాజకీయ నాయకులు కానీ వీళ్ళందరితో తీసుకోవడం జరిగింది. 80% ఆ పని కూడా పూర్తయింది. దాన్ని మానిటర్ చేయటానికి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఒక ఆఫీస్ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మెల్యేకి ఆఫీసులో ఒక ఛాంబర్ ఇచ్చి, స్పెషల్ ఆఫీసర్కి 6 టీముకి ఒక ఛాంబర్ ఇచ్చి, కంప్యూటర్లు ఇచ్చి, అన్ని రకాలుగా కూడా ఒక మానిటరింగ్ చేసే ఆఫీసును కూడా తయారు చేసి ఇచ్చారు. ఈరోజు ఆ ఆఫీస్ ఓపెనింగ్ చేసుకున్నాం. ఇది ఒక బాధ్యతతో కూడుకున్న పని, పేదల పట్ల చిత్తశుద్ధితో చేసే పని. మా అధికారులకు కూడా ఇప్పుడు అదే చెప్పాను. మా మండలంలో ఉన్న మా ఎంపీపీలకి, ఎంపీటీసీ సర్పంచులకు కూడా కలుపుకుని ఎవరైతే అట్టడుగున వర్గాలు ఉన్నారో వాళ్ళతో శభాష్ అనిపించుకునే విధంగా మనం పనిచేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది.